Welcome to manrobo. అమ్మ ప్రేమకు అవధులు లేవు. ఆకాశమే అమ్మ ప్రేమకు కనుచూపు మేర. పాతికేళ్లుగా తనకు దూరంగా ఉన్న అమ్మ పాతికేళ్ల తర్వాత తన ఇంటికి వస్తే ఆ అమ్మ ఒళ్ళో తలపెట్టుకొని సేద తీరుతున్న సమయంలో అమ్మ నిన్ననే చనిపోయిందని తెలిస్తే అమ్మ మనసు ఆంధ్రభూమి మంత్లీలో ముప్పై ఏళ్ల క్రితం ప్రచురించబడిన కథ. ఇక కథలోకి వెళ్దామా? చిరంజీవి అనంత శర్మను మీ అమ్మ ఆశీర్వదిస్తూ రాస్తున్న రాస్తున్న చివరి ఉత్తరం. బాబు, పాతిక సంవత్సరాల తర్వాత ఉత్తరం రాస్తున్న ఈ తల్లిని క్షమించు. కేవలం నాకు చెప్పకుండా మన కులం కాని అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నావు అన్న కోపంతో నిన్ను చూడ నన్ను చూడొద్దని, నేను చచ్చే వరకు మాట్లాడవద్దని శాసించాను. నేను చచ్చినా నాకు తల కొరివి పెట్టకూడదని తిట్టిపోశాను. ఈ పాతిక సంవత్సరాల్లో నువ్వెన్నోసార్లు నన్ను చూడాలని కలవాలని ప్రయత్నించావు. నా నుంచి చీత్కారాలకు గురయ్యావు. ఇప్పుడు అర్థమవుతుంది నువ్వెంత క్షోభను అనుభవించి ఉంటావు. బాబు, నీకు ఉత్తరం చేరేలోగా నేను చనిపోయినా చనిపోయానన్న కబురు అందినా అందవచ్చు. నా తల్లి చివరి క్షణాల్లో మాట్లాడలేదని నువ్వు జీవితాంతం బాధపడకూడదు. ఇప్పటికే పాతిక సంవత్సరాలు శిక్ష విధించాను. వస్తున్నాను బాబు. రెక్కలు కట్టుకొని ఈ తల్లి నీ ముందు తల వంచుకొని చేసిన తప్పుకు ప్రాయశ్చిత్తంగా నిన్ను అక్కున చేర్చుకొని నా కన్నీళ్లతో పాప పరిహారం చెల్లించుకోవడానికి నా ఊపిరి ఏమాత్రం నిలిచి ఉన్నా వచ్చేస్తున్నాను. కోడలి పిల్లను పిల్లలను అడిగానని చెప్పు. వాళ్లకున్న ఆశీస్సులు. మీ అమ్మ జానకమ్మ. ఆ ఉత్తరం చదివిన అనంత శర్మ కళ్ళలో కన్నీళ్లు. వైదేహి వైదేహి పెళ్ళైన కొత్తలో ప్రమోషన్ వస్తే భార్యకు భార్యకు ఆనందంతో ఆ వార్త చెప్పడానికి ఎంత ఆనందంతో పరిగెత్తుకొచ్చాడో అంతే ఆనందంతో వంటగదిలోకి పరిగెత్తుకొచ్చి భార్యకు ఉత్తరం చూపించాడు. పెళ్ళైన పాతిక సంవత్సరాల్లో భర్తలో ఈ ఆనందాన్ని ఏ రెండు మూడు సార్లు చూసి ఉంటుంది వైదేహి. ఉత్తరం మొత్తం చదివాక వైదేహికి కూడా సంతోషం కలిగింది. కనీసం అత్తగారు ఎలా ఉంటుందో కూడా తెలియదు. పెళ్ళైన వెంటనే ఆశీస్సుల కోసం వెళ్తే అత్తగారు తలుపు దడాలను వేసుకుని బయటకు పంపించింది. తన భర్త ఎన్నోసార్లు తల్లిని కలవాలని ప్రయత్నించాడు. చివరిసారిగా నువ్వు నా ఇంటి గడప తొక్కితే ఉరిపెట్టుకు చస్తాను. నేను చచ్చినా నా తల నాకు తలకొరివి పెట్టకూడదు, పెడితే నా మీద ఒట్టే అని తల్లి అనడంతో తల్లి మీద ప్రేమను మనసులోనే దాచుకున్నాడు. వైదేహి, అమ్మ వస్తుంది, లేకపోతే మనమే ఓ పని చేద్దాం. రేపు ఉదయమే మనం అమ్మ దగ్గరికి బయలుదేరదాం. అమ్మాయిని అబ్బాయిని కూడా తీసుకెళ్దాం. అమ్మ కూడా వాళ్ళని చూసినట్టుంటుంది. ఇక్కడికి తీసుకొచ్చి అమ్మను పెద్ద ఆసుపత్రిలో జాయిన్ చేద్దాం. అవసరమైతే మన ఇంట్లో వస్తున్న వస్తువులన్నింటినీ అమ్మైనా సరే అమ్మ జబ్బును బాగు చేసుకుందాం. మెరిసే కళ్ళతో చెప్పబోతున్నాడు అనంత శర్మ.
ఆనందంలో ఆ సాయంత్రం అన్నం కూడా తినలేకపోయాడు. చలికాలం, సాయంత్రం ఆరు దాటింది. అప్పటికే చీకట్లు కమ్ముకున్నాయి. అనంత శర్మ కొడుకు కూతురు టీవీ చూస్తున్నారు. వైదేహి వంటగదిలో సామాను సర్ది హాల్లోకి వచ్చింది. అప్పుడే ఇంటి ముందు తలుపు తట్టిన శబ్దం వినిపించింది. తల్లి ఆలోచనలోంచి బయటపడి అనంత శర్మ వెళ్ళి తలుపు తీశాడు. ఎదురుగా ఊహించని అద్భుతం, ఎదురు చూడని సంభ్రమం. తల్లి పాతికేళ్ల శరీరాన్ని బలవంతంగా మోసుకొచ్చింది. వృద్ధాప్యానికి గుర్తుగా నెరిసిన వెంట్రుకలు, క్షీణించిన శరీరం. అమ్మా! ఒక్క చిన్న పదం ఎంతటి ఆనందాన్ని, ఉద్వేగాన్ని కలిగిస్తుందో అప్పుడు అర్థమైంది. అప్పుడే హాల్లోకి వచ్చిన వైదేహి కళ్ళు చెమర్చాయి. కొడుకు కూతురు ఆశ్చర్యంగా ఆనందంగా ఆ దృశ్యాన్ని చూస్తున్నారు. రా అమ్మా, ఇదిగో నీ కోడలు, వీడు వీడి మనవడు, పేరేంటో తెలుసా? అచ్యుత రామశర్మ. నాన్న పేరే. ఇది నీ మనవరాలు, నీ పేరే జానకి. కళ్ళలో కన్నీటి మెరుపు, కళ్ళలో కన్నీటి మెరుపు. ఒక్కో క్షణాన్ని అపురూపంగా చూసుకుంటున్నాడు. మనవరాల్ని, మనవడిని, కోడల్ని అక్కున చేర్చుకుంది జానకమ్మ. రాత్రి పది దాటింది. అనంత శర్మ గదిలో తన మంచం మీద తల్లికి పడక ఏర్పాటు చేశాడు. మంచం పక్కనే కింద చాప దుప్పటి పరిచింది. తమ పడక కిందికి మార్చుకున్నారు ఆ దంపతులు. తల్లి మంచం మీద కూర్చుంది. వైదేహి హాల్లోకి వచ్చింది. ఆ తల్లి కొడుకులను కాసేపు ఒంటరిగా వదలాలని ఆవిడ ఉద్దేశం. తన భర్తకు తల్లి మీద ఉన్న ప్రేమ ఎలాంటిదో తెలుసు. మంచం కింద కూర్చొని తల్లి ఒళ్ళో తలపెట్టుకున్నాడు అనంత శర్మ. అతని కళ్ళు ధారాపాతంగా వర్షిస్తున్నాయి. పాతికేళ్లుగా అతని కనుకొలకుల్లో బందీగా ఉన్న కన్నీళ్లు బంధనాలు తెంచుకున్నాయి. అమ్మా, నేను చచ్చేలోగానైనా నన్ను క్షమించావు. ఈ పాతిక సంవత్సరాలు నువ్వు ఎంత క్షోభ అనుభవించావో చూడమ్మా. నీ మనవరాలు, నీ మనవడు, వాళ్ళిద్దరి పెళ్ళిళ్ళు నీ చేతుల్లో జరగాలి. ఇంకెప్పుడు నన్ను శపించకమ్మా. ఈ జన్మకి వరం చాలమ్మా. నువ్వు నా ఇంటికి వచ్చావు. అనంత శర్మ గొంతు వణుకుతోంది. ఈ పాతికేళ్లు దూరమైన తల్లి ప్రేమను పదిలపరుచుకుంటున్నాడు. అలాగే అలాగే తల్లి ఒళ్ళో నిద్రపోయాడు. ఎవరో తలుపు మీద దబదబ బాదుతున్న శబ్దం. ఇంకా పూర్తిగా తెల్లవారనే లేదు. బద్ధకంగా కళ్ళు తెరిచాడు. తల్లి కోసం చూశాడు. తల్లి కనిపించలేదు. తన తల కింద దిండు ఉంది. తల్లి తల కింద దిండు ఉంది. భార్య అప్పుడే నిద్రలేచింది. సమాధానం చెప్పేలోగా మళ్ళీ ఇంటి ముందు తలుపు తట్టిన శబ్దం. శర్మ వెళ్ళి తలుపు తీశాడు. ఎదురుగా దాసు, తల్లికి కుడి భుజంగా ఉండే పాలేరు. దాసు, నువ్వా? రా, ఏంటి ఇప్పుడొచ్చావు? అడిగాడు పక్కకు జరిగి దారిస్తూ. దాసు గొంతు పూడుకుపోయింది.
ఘోరం జరిగిపోయింది బాబు. అమ్మగారు నిన్న సాయంత్రమే పోయారు. చనిపోయే ముందు మిమ్మల్ని తలుచుకుని ఏడ్చారు. వచ్చే దుఃఖాన్ని ఆపుకుంటూ చెప్పాడు దాసు. ఉలిక్కి పడ్డాడు అనంత శర్మ. వైదేహి స్థాణువైంది. ఏంటి దాసు నువ్వు చెప్పేది? అవును బాబు గారు, చనిపోయే ముందు మిమ్మల్ని ఎలాగైనా కలవాలనుకుంది. మీకు ఉత్తరం కూడా రాసి నాకిచ్చి పోస్ట్ చేసి రమ్మంది. ఒరే దాసు, మనం అబ్బాయి దగ్గరికి వెళ్దాం, ప్రయాణానికి ఏర్పాటు చేయరా అంది. ఇంతలోనే పోతారనుకోలేదు ఏడుస్తూనే చెప్పాడు దాసు. కూలబడిపోయాడు అనంత్ శర్మ. అమ్మ చనిపోయిందా? నిన్న రాత్రి తన దగ్గరికి వచ్చి తన చేత్తో అన్నం తిని తనని తన ఒడిలో సేద తీర్చిన అమ్మ చనిపోయిందా? అంటే నిన్న సాయంత్రం అమ్మ అక్కడ చనిపోయి అమ్మ ఆత్మ కాదు కాదు అమ్మ మనసు ఆత్మగా మారి తన దగ్గరికి వచ్చి తన్ని ఓదార్చి జీవితాంతం తను అమ్మతో మాట్లా మాట్లాడలేకపోయాననే క్షోభ అనుభవించకుండా అమ్మ మోకాళ్ళ మీద కూలబడి ఏడుస్తున్నాడు అనంత్ శర్మ. ఆకాశం వైపు వెళ్తూ జానకమ్మ అమ్మ మనసు ఆత్మగా మారి కొడుకు వైపే చూస్తుంది. ఇది అమ్మ మనసు కథ. ముప్పై ఏళ్ల క్రితం రాసిన కథ. ఈ కథ అప్పట్లో ఆంధ్రభూమిలో చదివిన వాళ్ళు, ఈ కథ గురించి ఏమైనా చెప్పాలని అనుకునే వాళ్ళు కామెంట్ బాక్స్లో చెప్పండి. Stay tune manrobo.